హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీకోసం ఇంకొక కలెక్షన్, బ్యూటిఫుల్ కలెక్షన్తో వచ్చేసాను. చూద్దాం రండి. చూడండి, ఇది హెయిర్ బన్. మనం హెయిర్కి వేసుకోవడానికి ఎంత సింపుల్గా క్యూట్గా చాలా బాగుంది. మీషో వాళ్ళు జస్ట్ ఇది వన్ ట్వంటీ రూపీస్కి ప్రొవైడ్ చేస్తున్నారు మనకి. చూడండి, సేమ్ మన హెయిర్ లాగానే ఎంత క్యూట్గా తయారు చేశారు. అండ్ వెనకాల మనకి ఎలాస్టిక్గా ఈజీగా మనం వేసుకోవడానికి వచ్చేలాగా రెడీ చేశారు. నేను వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి, మన హెయిర్కి ఎంత క్యూట్గా సెట్ అయింది. మనం శారీతో వేర్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. నేను సింపుల్గా డ్రెస్ పైన చూపిస్తున్నాను, కానీ మనం రెడీ అయితే చాలా బాగుంటుంది ఫంక్షన్స్కి కానీ శారీస్కి కానీ వెళ్తే. ఇది చూడండి, లాంగ్ హెయిర్ కావాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఎక్స్టెన్షన్ హెయిర్. ఎంత లాంగ్గా ఉంది చూడండి ఒకసారి. మనం హాఫ్ శారీస్ పైకి శారీస్ పైకి జడ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. లాంగ్ వేసుకోవడానికి హాఫ్ శారీస్కి శారీస్కి ఇలా లాంగ్ జడ ఉంటేనే బాగుంటుంది కదా. ఇటువంటి హెయిర్ ఎక్స్టెన్షన్ కోసం నాకు కామెంట్ చేయండి. అండ్ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాతో డిస్కస్ చేసుకుందాం మనం, మీరు కామెంట్లో అడగండి. అండ్ ఇది వచ్చేసి చూడండి, క్లచ్ మోడల్. అలా హెయిర్ ఎక్స్టెన్షన్ అలా అవసరం లేదనుకునే వారికి ఇలా హెయిర్ ఎక్స్టెన్షన్ క్లచ్ మోడల్తో బాగుంటుంది. ఇది కర్లీ హెయిర్తో పాటు మనకు నచ్చిన హెయిర్ కలర్ బ్రౌన్, బ్లాక్ కలర్లో తీసుకోవచ్చు. జస్ట్ క్లచ్ పెట్టుకుంటే సరిపోద్ది. చూడండి, వీడియోలో ఎంతో క్లియర్గా క్లచ్ మోడల్ ఎలా ఉందో చూడండి. జస్ట్ అలా క్లచ్ పెట్టుకుంటే సరిపోద్ది. మీకు చూపిస్తాను చూడండి. నేను నేను ఇంకొక వీడియో చేస్తాను మీకు క్లియర్గా ఇవన్నీ నీట్గా చూపించడానికి. ఇది జస్ట్ చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుంది. మన హెయిర్లో కలిసిపోతుంది. మనం నీట్గా పెట్టుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది. జస్ట్ నేను చూపిస్తున్నాను కదా, చాలా బాగుంది. చాలా క్యూట్గా ఈజీగా రెడీ అవ్వచ్చు మనం ఎక్కడికన్నా రెడీ అవ్వాలంటే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇది కూడా నేను సపరేట్ వీడియో చేసి మళ్ళీ మీకు పెడతాను. జస్ట్ చూపిస్తున్నాను. నేను ఈ హెయిర్ ఎక్స్టెన్షన్స్ మీషోలో తీసుకున్నాను. ఇవి క్లిప్స్ ఉన్నాయి. ఈ క్లిప్స్ మన హెడ్కి అటాచ్ చేసుకోవాలి. ఆ క్లిప్ ఆ క్లిప్స్ పెట్టుకొని మన హెడ్కి అటాచ్ చేసుకుంటే మన హెయిర్లో కలిసిపోతుంది. నేను నా ఫో నా మ్యారేజ్ ఫోటోషూట్కి ఇది ఈ ఎక్స్టెన్షన్ యూజ్ చేసిన, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసి చూడండి, బేబీ హెయిర్ బ్యాండ్.
క్యూట్గా బేబీకి డ్రెస్సెస్ వేసినప్పుడు ఏదైనా క్యూట్గా రెడీ చేస్తాం కదా మనం పాపలకి, బాగుంది కదా. ఇక్కడ నేను పెట్టుకొని చూపిస్తున్నా, నేను మనకని కాదు బేబీస్కైనా బాగుంటుంది, అలా ఉంటుంది అని పెట్టుకొని చూపించా అంతే. అండ్ ఇది వచ్చేసి చూడండి ఎంత క్యూట్గా ఉంది, చాలా క్యూట్గా ఉంది కదా. కిడ్స్కి చాలా బాగుంటుంది, కిడ్స్కి సెట్ అవుద్ది. హెయిర్ బ్యాండ్ విత్ పిలకలు లాగా ఉంది, పిలకలు చిన్న పిలకలు పెట్టి మీషో వాళ్ళు సేల్ చేస్తున్నారు. One fifty or one eighty కాస్ట్లో ఉన్నది ఇది. చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి ఎంత క్యూట్గా ఉంది. Thank you.